రేపు ఆదివారము అష్టమి అద్భుతమైన రోజు. ఈరోజు నాలుగు రూపాయలు ఖర్చు పెట్టి ఒక చిన్న పని చేస్తే చాలు, సొంత ఇంటి కల నెరవేరిపోతుందని పండితులు చెప్తున్నారు. సొంత ఇల్లు కావాలని అందరూ కోరుకుంటూ ఉంటారు. మనిషిగా పుట్టిన ప్రతి ఒక్కరూ తమకంటూ ఒక గుర్తింపు ఉండాలని కోరుకుంటూ ఉంటారు. ముఖ్యంగా ప్రతి మనిషి తమకంటూ ఒక సొంత ఇల్లు ఉండాలని, సొంత ఇంటిలోనే కుటుంబంతో సంతోషంగా జీవించాలని ఆశిస్తారు. సొంత ఇంటి కల అందరికీ ఉంటుంది. ఇలా సొంత ఇల్లు ఉండాలని కోవటంలో ఎటువంటి తప్పు లేదు. అయితే ఈ సొంత ఇంటి కల కొంతమందికి కలగానే మిగిలిపోతుంది. ఎంత కష్టపడ్డా కూడా సొంత ఇల్లు కట్టుకోలేని వారు చాలామంది ఉన్నారు. సొంత ఇల్లు కొందామన్నా కడదామన్నా సరిపడా ధనం ఉండదు. ఇంకొంతమంది దగ్గర డబ్బులు ఉన్నా ఏదో ఒక ఆటంకం అయితే ఎదురై ఇంటి నిర్మాణ పనులు ఆగిపోతాయి. ఇల్లు కొందాం అనుకున్న ఆటంకాలు ఎదురవుతాయి. ఇలా సొంత ఇల్లు కావాలనుకునే వారు ఆదివారం అష్టమి రోజు ఈ నాలుగు రూపాయలతో ఒక చిన్న పని చేస్తే చాలు, సొంత ఇంటి కల నెరవేరిపోతుందని పెద్దలు అంటున్నారు. మరి నాలుగు రూపాయలతో ఏం చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు స్త్రీ పురుషుల్లో ఎవరికి ఎక్కువ అనురాగం ఉంటుందో తెలిపే పురాణ కథను విందాం. ఒకసారి ధర్మరాజుకు స్త్రీ పురుషులలో కుటుంబం పట్ల ఎవరికి ఎట్లా అనురాగం ఉంటుంది అని సందేహం వచ్చింది. ఇదే విషయం అంపశయ్య మీద ఉన్న విష్ణువును అడిగాడు. భీష్ముడు నవ్వి, నీకొక కథ చెప్తాను, అందులో నీకు సమాధానం దొరకవచ్చు అని ఇలా చెప్పడం ప్రారంభించాడు. పూర్వము బంగస్వనుడు అనే రాజుండేవాడు. అతను ధర్మనిరతుడు, సత్యసంధుడు, ప్రజల్ని కన్న బిడ్డల కన్నా మిన్నగా చూసుకునేవాడు. అటువంటి రాజుకు సంతానం కలగలేదు. ఉన్నామ నరకం నుండి తప్పించడానికి ఒక పుత్రుడైనా లేడే అని బాధతో ఆయన అగ్నిదేవుడిని ప్రార్థించి అగ్ని స్తుత యుద్ధం చేశాడు. అగ్నిదేవుడు సంతుష్టుడై ఆ రాజుకు వంద మంది పుత్రులను అనుగ్రహించాడు. ఈ విషయం ఇంద్రుడికి తెలిసింది. దేవతల రాజైన తన అనుమతి లేకుండా బంగస్వరుడు యజ్ఞం చేసి నూరుగురు కుమారులను పొందడం ఆగ్రహం తెప్పించింది. అతడికి తగిన శిక్ష వేసి తన అహాన్ని చల్లార్చుకోవాలని అనుకున్నాడు. తగిన సమయం కోసం వేచి ఉన్నాడు. ఒకరోజు బంగస్వనుడు వేటకు వెళ్ళాడు. ఇంద్రుడు అతన్ని చూసి అతడిని దారి తప్పేలాగా చేశాడు. ఫలితంగా ఆ రాజును గుర్రం ఏటో తీసుకొని వెళ్ళిపోయింది. అంతలో అతడికి బాగా దాహం వేసింది. అటు ఇటు చూడగా సమీపంలో ఒక పొలం కనిపించింది. వెంటనే ఆ గుర్రం దిగి కొలనులోని నీటిని సేవించాడు. స్ఫటికంలా స్వచ్ఛమైన నీటిని చూడగానే స్నానం చేయాలనిపించింది. అందులో మునిగాడు. మునిగి పైకి లేచేసరికి ఆ రాజు ఆశ్చర్యకరంగా స్త్రీగా మారిపోయాడు. ఆయాచితంగా ప్రాప్తించిన స్త్రీతత్వానికి రాజు చాలా చింతించాడు.
ఈ రూపంతో రాజధానికి వెళ్ళి నేను నా భార్య పిల్లలకు కూడా జనులకు ఎలా ముఖం చూపించగలను అని విచారించి, అయినా ఇలా అడవిలో ఉండలేను కదా అనుకొని చివరకు రాజ్యానికి వెళ్ళాడు. రాజ్యంలో మంత్రులను పిలిచి విషయం చెప్పి తన పెద్ద కుమారుని రాజాభిషేక్తుని చేసి పుత్రులందరికీ రాజ్యాన్ని అప్పగించి తాను మాత్రం తపస్సు చేసుకోవడానికి అడవులకు పోయి అక్కడ ఒక ముని ఆశ్రమంలో నివసించసాగాడు. కాలక్రమంలో ప్రకృతి వైపరీత్యాన మునికి స్త్రీలాగా మారిన రాజుకు జత కుదిరి మోహించి వివాహమాడారు. స్త్రీగా ఆ ముని వల్ల అత్యంత బల సంపన్నులైన నూరుగురు కుమారులను పొందాడు. వారు పెరిగి పెద్దయిన తర్వాత ఆ నూరుగురు కుమారులను తీసుకొని రాజ్యానికి వెళ్ళి అక్కడ ఉన్న తన కుమారులతో, కుమారులారా, నేను పురుషుడిగా ఉన్నప్పుడు మిమ్మల్ని కుమారుడిగా పొందాను. స్త్రీగా ఉన్నప్పుడు ఈ నూరుగురు కుమారులుగా పొందాను. కనుక వీరు కూడా మీ సోదరులే. ఇక మీదట మీరంతా కూడా ఈ రాజ్యాన్ని పంచుకొని పాలించండి అంది. స్త్రీగా మారిన ఆమె ఒకప్పుడు తమ తండ్రి కనుక పితృవాక్య పాలకులుగా తండ్రి మాట పాటించి వాళ్ళు రాజ్యాన్ని పంచుకొని పాలించసాగారు. అది చూసిన ఇంద్రుడు, నేను ఈ రాజుకి కీడు చేద్దామనుకుంటే అది అతనికి మేలు అయింది. ఎలాగైనా వీరి మధ్య భేదం కల్పించాలని సంకల్పించి ఒక బ్రాహ్మణుడి రూపంలో దాల్చి బంగస్వరుడికి పురుష రూపంలో కలిగిన పుత్రుల వద్దకు వెళ్ళి, రాజకుమారులారా, ఏమిటి ఈ వెర్రి? ఎవరెవరినో తీసుకొచ్చి వీరు మీ తమ్ముళ్ళు అని చెప్పగానే నమ్మేయడమేనా? అసలు వీరి తండ్రి ఎవరు? ఎవరికి పుట్టిన కుమారులు మీ తమ్ముళ్ళు ఎలా కాగలరు అని వారిని కలతలు రేపారు. అలాగే బంగస్వరుడు స్త్రీగా ఉన్నప్పుడు జన్మించిన కుమారుల దగ్గరికి వెళ్ళి లేనిపోని మాటలు చెప్పి అన్నదమ్ముల మధ్య ద్వేషం రగిల్చారు. అన్నదమ్ములు బద్ధ శత్రువులై ఒకరితో ఒకరు కలహించి యుద్ధం చేసుకొని చివరకు అందరికి మందలించారు. చనిపోయిన కుమారులను చూసి స్త్రీ రూపంలో ఉన్న బంగస్వనుడు గుండెలు బాదుకొని రోదించసాగాడు. ఇది చూడగా గమనిస్తున్న ఇంద్రుడు మరలా ఏమి ఎరగని వాడిలాగా బ్రాహ్మణ రూపుడై, అమ్మా, నీవు ఎవరవు? ఎందుకిలా రోదిస్తున్నావు అని అడిగాడు. అప్పుడు ఆమె తాను యజ్ఞం చేయటము, కుమారులను కనటము, అడవిలో దారి తప్పి కొనలో నీరు తాగి స్త్రీగా మారడం, ముని ద్వారా కుమారులను కనడము పూసగుచ్చినట్టుగా చెప్పింది. అది విన్న ఇంద్రుడు తన నిజ రూపంతో ప్రత్యక్షమై, రాజా, నేను ఇంద్రుడని. నీవు నా అనుమతి తీసుకోకుండా యజ్ఞం చేసినందుకు నీ మీద కోపించి ఈ కష్టాలని కలిగించాను అని చెప్పాడు. దానికి ఆమె, దేవా, అజ్ఞానంతో తెలియక పొరపాటు చేశాను. అయినా దేవతలకు అధిపతివైన నీవు పగ తీర్చుకోవడానికి నేను తగిన వ్యక్తినా? కనుక నన్ను దయతో రక్షించు అని వేడుకోగా ఆ మాటలకు కరిగిపోయిన ఇంద్రుడు, రాజా, నీకు నేను ఒక వరమునిస్తున్నాను. నీవు పురుషుడిగా ఉన్నప్పుడు పొందిన పుత్రులనైనా లేక స్త్రీగానైనా పొందిన పుత్రులనైనా బ్రతికిస్తాను. ఎవరు కావాలో నీవే కోరుకో అన్నాడు. అప్పుడు ఆమె సిగ్గుపడుతూ స్త్రీగా ఉన్నప్పుడు కలిగిన కుమారులను బ్రతికించమని కోరుతుంది. ఆ మాట విని ఇంద్రుడు, అదేమిటి రాజా, మిగిలిన వారు నీ కుమారులు కాదా అని అడిగాడు. దానికి బంగస్వరుడు, వారు కూడా నా పుత్రులే. వారికి నేను తండ్రిని, వీరికి నేను తల్లిని.
తండ్రి ప్రేమ కంటే తల్లి ప్రేమ గొప్పది కదా అని చెప్పింది. అప్పుడు ఇంద్రుడు సంతోషంతో, రాజా, నీ సత్యనిష్టకు సంతోషించాను, నీ కుమారులందరినీ బ్రతికిస్తాను అని రాజా నీకొక వరం కూడా ఇస్తున్నాడు, నువ్వు పోగొట్టుకున్న పురుషత్వం తిరిగి తిరిగిస్తున్నాను అని అంటాడు. దానికి ఆమె, మహేంద్ర, నా కుమారులను బ్రతికించావు, అది చాలు, నేను స్త్రీగానే ఉంటాను అంది. ఇంద్రుడు ఆశ్చర్యంతో, అదేమిటి రాజా, పురుషుడవైన నీవు స్త్రీగా ఉండి పోవడానికి కారణమేమిటి అని అడిగాడు. అప్పుడు స్త్రీగా ఉన్న భంగజ్వనుడు సిగ్గుపడి, మహేంద్ర, నేను స్త్రీగా ఉండటంలో ఆనందపడుతున్నాను. ఇందులో ఉన్న తృప్తి నాకు పురుషత్వంలో లేదు. ఆ పురుషత్వంలో నాకు కనబడలేదు కనుకనే ఇలాగే ఉండిపోతాను అంది. దానికి దేవేంద్రుడు నవ్వి అలాగే అవుగాక అని ఆశీర్వదించాడు. అది ధర్మరాజుకు చెప్పిన భీష్ముడు, ధర్మరాజా, ఇప్పుడు తెలిసిందా నీ ప్రశ్నకు సమాధానం అని అడిగాడు. ఈ జన్మ యొక్క అర్థమైనది ధర్మజుడు మౌనంగా తల భంగించాడు. ఒక ఆడది అంటేనే లోకాలు వణుకుతాయి. ఇద్దరు ఆడవాళ్ళు కలిస్తే సముద్రాలే ఎరిగిపోతాయి. ముగ్గురు ఆడవాళ్ళు కలిస్తే ఇంకేముంది, పట్టపగలే నక్షత్రాలు రాలుతాయి. అంటే స్త్రీ చాలా చాలా శక్తివంతురాలని భావం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, ఈ వీడియోని ఇప్పటి వరకు మీరు లైక్ చేయకపోతే వెంటనే ఒక లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక విషయంలోకి వస్తే, సొంత ఇల్లు కావాలని అనుకునేవారు, సొంత ఇల్లు కొనుక్కోవాలనుకుని లేదా కట్టుకోవాలి అనుకుని ఆశపడే వాళ్ళు రేపు ఆదివారం నాడు నాలుగు రూపాయలు ఖర్చు పెట్టి ఒక పరిహారం చేయండి. ఖచ్చితంగా సొంత ఇల్లు కావాలని మీ కోరిక తీరిపోతుంది. మరి ఏం చేయాలో చూద్దాం. దీనికి కావలసింది నాలుగు రూపాయలు. నాలుగు రూపాయలు ఖర్చు పెట్టి బిర్యానీ ఆకుల ప్యాకెట్ను కొని తెచ్చుకోండి. బయట మార్కెట్లో బిర్యానీ ఆకుల ప్యాకెట్ అమ్ముతారు, దానిని కొని తెచ్చుకోండి. బిర్యానీ ఆకులు ఎంతో శక్తివంతమైనవి. పూర్వం మన పెద్దలు యజ్ఞాలు హోమాలు చేసే సమయంలో ఎన్నో రకాల సుగంధ ద్రవ్యాలను వినియోగించుకునేవారు. వాటిల్లో బిర్యానీ ఆకు కూడా ఒకటి. ఈ బిర్యానీ ఆకులతో ఎవరైనా సరే అదృష్టాన్ని పొందవచ్చు, కోరిన కోరికలు నెరవేర్చుకోవచ్చు. అసలు ఏం చేయాలి అంటే, ఆదివారం రోజు సాయంత్రం చక్కగా స్నానం చేసి లేదా కాళ్ళు చేతులు కడుక్కొని ఇంటిలోని అన్ని తలుపులు కిటికీలు మూసివేయండి. ఆ తర్వాత ఒక క్యాండిల్ని వెలిగించి పక్కన పెట్టి ముందుగా కొని తెచ్చుకున్న బిర్యానీ ఆకులపై తీసి వాటి క్యాండిల్తో వెలిగించి ఈ కాల్చేయండి. అలా బిర్యానీ ఆకులు కాల్చేటప్పుడు వచ్చే పొగను ఇల్లంతా చూపించండి. అలా బిర్యానీ ఆకులు కాలుతున్నప్పుడు మీరు ఖచ్చితంగా చేయాల్సిన ఒక పని ఉంది. ఆ పని ఏమిటంటే మీ కోరిక చెప్పుకోవాలి. మీరు బిర్యానీ ఆకును కాల్చేటప్పుడు అంటే ఐదు బిర్యానీ ఆకులను కాల్చుకునేటప్పుడు మీ సొంత ఇంటి కల నెరవేరాలని దృఢంగా మీ సంకల్పం చెప్పుకోండి. మీకు ఎలాంటి కోరికలున్నా ఆ కోరికలు తీరాలని సంకల్పం చెప్పుకోండి. అలాగే ఈరోజు రాత్రి ఒక బిర్యానీ ఆకు తీసుకొని దాని మీద మార్కర్తో మీకు సొంతిల్లు కావాలి అని మీ కోరిక రాసి మీ తలదిండు కింద ఆకును పెట్టుకొని పడుకోండి. మరునాడు ఆకును తీసి ఎక్కడైనా పచ్చని చెట్టు కింద పాతి పెట్టండి. బిర్యానీ ఆకులతో ఇలా పరిహారం చేశారంటే మీకు ఎలాంటి కోరికలున్నా సరే తీరిపోతాయి. కానీ ఏది కోరుకున్నా జరుగుతుంది అనే నమ్మకంతో ఈ పరిహారం చేయాలి. ఇది చాలా సింపుల్ పరిహారం, కానీ బాగా పనిచేస్తుంది. ప్రతి ఆదివారం నీ పరిహారం చేస్తూ ఉన్నారంటే తప్పక మీ కోరిక నెరవేరు తీరుతుంది. ఈ పరిహారాన్ని మొత్తం పది వారాలు అంటే పది ఆదివారాలు చేయాలి. కాబట్టి మీరు కూడా రేపు ఆదివారం అరుదైన రోజున ఈ పరిహారం పాటించి శుభ ఫలితాలను పొందండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి బిర్యానీ ఆకుతో ఈ విధంగా చేసుకోండి. ఐదారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండండి. మీకు కావలసిన డబ్బు ఏదైనా సరే వస్తుంది. ఓం.